ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ ప్రారంభమైంది. దీంతో క్రికెట్ ప్రేమికుల దృష్టి అంతా ఆ ముగ్గురిపైనే ఉంది. ఎవరా ముగ్గురు అనుకుంటున్నారా? వారే ప్రస్తుతం ఆ, Indian one day team captain ఆ, రోహిత్ శర్మతో పాటుగా విరాట్ కోహ్లీ, అలాగే టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని. ఈ ముగ్గురు కూడా మూడు డిఫరెంట్ ఫ్రాంచైజీలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీరిలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఎంఎస్ ధోని. భారత క్రికెట్ జట్టు కెప్టెన్గా అత్యంత విజయవంతమైన కెప్టెన్గా అతను పేరు పొందాడు. అలాగే ఐపీఎల్లో చెన్నై జట్టును విజయవంతంగా నడిపించడంలో ధోని పాత్ర వెలకట్టలేనిది. అటువంటి ధోని గత నాలుగు సీజన్ల నుంచి కూడా నెక్స్ట్ సీజనే ఆఖర్, నెక్స్ట్ సీజనే ఆఖర్ అనే విమర్శలను ఎదుర్కొంటూ వస్తున్నారు. అయితే డెఫినెట్లీ not అంటూ ధోని వీటన్నిటిని కూడా తోసిపుచ్చుతూ వస్తున్నారు. కానీ గడిచిన నాలుగు సీజన్లుగా చూసుకుంటే వ్యక్తిగతంగా ధోని పర్ఫార్మెన్సు చెప్పుకోదగిన విధంగా లేదు. నిజంగా చెప్పాలంటే బ్యాటింగ్ ఆర్డర్లో కూడా ధోని తనకంటే ముందు బౌలర్లనే పంపిస్తున్నాడు. తప్పదు అనుకుంటే తప్ప అతను బ్యాటింగ్ కూడా దిగటానికి సంకోచిస్తున్నాడని చెప్పుకోవచ్చు. దీనిని బట్టే అతని ప్రదర్శన అర్థమవుతుంది. అయితే టీం మేనేజ్మెంట్ వ్యూహం మాత్రం వేరే విధంగా ఉంది. టీంకు అధికారికంగా కెప్టెన్ కాకపోయినప్పటికీ కూడా ధోని మైదానంలో ఉంటే టీమును అన్ని విధాలుగాను ఎంకరేజ్ చేస్తూ ఆ, తానే అన్ని అయి నడిపిస్తూ ఉంటాడు. విజయం సాధించటంలో ఆ, ధోని పాత్ర వెలకట్టలేనిదని టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. అందుకే ధోనీని ఆ, చెన్నై టీం కొనసాగిస్తూ ఉంది. దీంతో పదకొండు మంది ప్లేయర్లు ఉన్నప్పటికీ కూడా చెన్నై సూపర్ కింగ్స్ కేవలం పది మంది ప్లేయర్లతోనే ఆడుతుంది అని చెప్పుకోవచ్చు. ఫిట్నెస్ పరంగా ధోని బాగానే ఉండటంతో మైదానంలో అతని కదలికలకు ఎటువంటి ఇబ్బంది లేకపోవటం వల్ల అతన్ని ఆ, చెన్నై టీము ఇంకా ఆడిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ధోనికి చెన్నై ప్రేక్షకుల్లో ఉన్న ఆ అభిమానం కానీ ఆ ఫ్యాన్స్ కానీ అది వేరే లెవెల్లో ఉంటుంది. దీంతో ధోనికి ఈ సీజన్ కాదు, నెక్స్ట్ సీజన్ కూడా అతను ఆడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక మరో ఇద్దరు గురించి ప్రధానంగా చెప్పుకోవాలనంటే ఆ, విరాట్ కోహ్లీ అలాగే రోహిత్ శర్మ. రోహిత్ శర్మ ముంబై ఆ, టీంకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గత సీజన్లో ముంబై టీంలో జరిగిన ఆ, కొన్ని పరిణామాల నేపథ్యంలో అతను కెప్టెన్సీని కోల్పోవలసి వచ్చింది. హార్దిక్ పాండ్యా ఆ కెప్టెన్సీ పగ్గాలు చేపట్టాడు. ఆ, ఇటీవలనే జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో Team India T twenty world cup సాధించడంలో కీలకమైన భూ భూమికను పోషించారు. అతని కెప్టెన్సీలోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా వచ్చింది. ఈ వరల్డ్ కప్లో విజయం సాధించిన తర్వాత టీ ట్వంటీలకు గుడ్ బై చెప్తూ ఆ, రోహిత్ శర్మ నిర్ణయం తీసుకున్నారు. అలాగే విరాట్ కోహ్లీ కూడా టీ ట్వంటీలకు గుడ్ బై చెప్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ కోవలో ఇక వారిద్దరూ అసలు టీ ట్వంటీల్లో ఆడరేమో అనే వాళ్ళ అభిమానుల్లో కొంత ఆందోళన నెలకొని ఉంది. అయితే వీటన్నింటినీ చెరిపివేస్తూ ఈ ఐపీఎల్ సీజన్లో వీరిద్దరూ కూడా రోహిత్ శర్మ ముంబైకి, అలాగే విరాట్ కోహ్లీ బెంగళూరుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో మరికొంతకాలం పాటు ఈ ఇద్దరు ప్లేయర్ల టీ ట్వంటీ మెరుపులను చూసే అవకాశం వారి అభిమానులకు దక్కినట్లుగా చెప్పుకోవచ్చు. మొత్తానికైతే అటు ధోని, ఇటు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ముగ్గురు కూడా ఈ సీజన్లో మూడు టీములకు ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో వారి వారి అభిమానుల్లో అయితే ఆనందం పెల్లుబుకుతుంది.